అంటే ఈ స్వాతిని చంపేస్తే వాళ్ళు ఈ కేసు నుంచి బయటపడరు అని చెప్పేసి స్వాతిని చంపడానికి వచ్చారు. అంటే ఈ స్వాతిది జస్ట్ క్యారెక్టర్ మాత్రమే, దీని వెనకాతల వేరే వాళ్ళు ఉన్నారు, పెద్ద ప్లానే వేశారు అనేది అంటూ ఉంటుంది అక్షయ్తో అవని. ఇక అవని అలా అంటూ తన చేతిలో ఉన్న టానిక్ అయితే కింద పడిపోతూ ఉంటుంది. అలా పడగానే ఇలా అవని కిందకి దిగి టానిక్ తీసి పక్కకైతే పెడుతూ ఉంటుంది. ఇక పెట్టేసరికి మళ్ళీ ఏంటి కింద ఇంకో ఏదో ఉంది అని చెప్పి మళ్ళీ పల్లవి కిందన వంగుని చూసి జుమ్కా అయితే తీస్తూ ఉంటుంది. అలా జుమ్కా తీసిన వెంటనే షాక్ అవుతూ ఉంటుంది. ఇది ఉదయం పల్లవి వేసుకున్న జుమ్కాలా ఉంది అని చెప్పి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ జుమ్కాలు చూసైతే అవును ఇవి అవని వేసినవే, పిన్ని గారు గిఫ్ట్ ఇచ్చిన హారం మీదవి అని అయితే చెప్తూ అనుకుంటూ ఉంటుంది అవని. ఇక అవనికి పల్లవికి ఏంటి అవసరం ఈ జుమ్కా అని చెప్పి అయితే ఏంటి అవసరం ఇక్కడికి రావాల్సిన అవసరం అని చెప్పి అవని అనుకుని, ఏంటి ఒకసారి ఇయర్ రింగ్ చూడండి, ఇది ఎవరిదో కానీ స్వాతిని చంపడానికి వచ్చిన అమ్మాయిదే కదా అనేది అంటూ ఉంటుంది. అవును మంచి క్లూ దొరికింది అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇది కరెక్ట్గా చూడండి, ఇది ఉదయం పల్లవి చెవులో పెట్టుకున్న జుమ్కాయే కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి అందరినీ అడగడం అవన్నీ అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అవును ఇది పల్లవిదే అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని అయితే షాక్ అయ్యి అసలు పల్లవికి ఏంటి అవసరం, స్వాతిని చంపాల్సినంత అవసరం, పదండి కనుక్కుందాం అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అయినా ఈ జుమ్కా గురించి అయితే అలా తలుచుకొని అసలు పల్లవి ఎందుకు వచ్చింది, ఈ నైట్ టైం వచ్చి తను చంపాల్సినంత అవసరం ఏంటి అనేది అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ షాక్ అయ్యి పద పల్లవి అవని ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం అని చెప్పి అక్షయ్ అయితే అవనితో అంటూ ఉంటాడు.